రెండు తెలుగు రాష్ట్రాల రాజధానులను అనుసంధానం చేస్తూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ రాజధాని హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని కనెక్ట్ చేస్తూ కొత్త ప్రాజెక్టుని బరిలోకి దించుతుంది. దీంతో కేవలం మూడు గంటల్లోనే హైదరాబాద్ నుంచి అమరావతి రాజధాని చేరుకునేటువంటి ప్రణాళిక రూపొందుతుంది. ఏపీ తెలంగాణ రాష్ట్రాల మధ్య కీలకమైనటువంటి బీబీనగర్ నల్లపాడు రెండవ రైల్వే లైన్ ప్రాజెక్టు పనులు ప్రారంభమయ్యాయి. సో ప్రాజెక్టు తొలి దశలో భాగంగా ఈ మార్గాల మధ్య రెండో రైల్వే లైన్ నిర్మాణం, విద్యుదీకరణ పనులు ప్రారంభమయ్యాయి. ప్రాజెక్టు పనులు పూర్తయితే ఏపీ రాజధాని అమరావతి నుంచి తెలంగాణ రాజధాని హైదరాబాద్కు కేవలం మూడు గంటల్లో చేరుకోవచ్చు. సో ఈ పనులు సకాలంలో పూర్తయితే రెండు రాజధానుల మధ్య సులువుగా రాకపోకలు సాగించవచ్చని రైల్వే అధికారులు కూడా తెలిపారు. గుంటూరు జిల్లా నల్లపాడు బీబీనగర్ మధ్య రెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల రైల్వే లైన్ నిర్మాణానికి కేంద్రం గతంలో ఆమోదం తెలిపింది. ఈ రైల్వే లైన్ నిర్మాణం కోసం రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు కోట్లు ఖర్చవుతాయని అంచనా వేశారు. ఈ మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వమే భరించనుండగా మొత్తం నాలుగు దశలలో ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా తొలి దశలో కుక్కడం నుంచి నడికుడి మార్గాల మధ్య తొలుత పనులు ప్రారంభించాలని నిర్ణయించారు. ఇందుకోసం ఇప్పటికే కాంట్రాక్టర్ను ఎంపిక చేశారు. మొత్తం నలభై ఏడు కిలోమీటర్ల మేర పనులు జరగనుండగా ఇందుకోసం ఐదు వందల డెబ్బై కోట్లు ఖర్చు చేయనున్నారు. ప్రాజెక్టు రెండవ దశలో భాగంగా కుక్కడం నుంచి వలిగొండ వరకు పనులు చేపట్టనున్నారు. ఇందుకోసం టెండర్లు కూడా పిలవగా ఆగస్టు నెల నుంచి ఈ మార్గంలో పనులు ప్రారంభం కానున్నాయి. మరోవైపు నల్లపాడు బీబీనగర్ రెండు రైల్వే లైన్ నిర్మాణానికి రెండు వందల హెక్టార్ల భూమి అవసరమని అధికారులు అంచనా వేశారు. ఇందులో నూట ముప్పై ఐదు హెక్టార్లు ఏపీలో, అరవై ఐదు హెక్టార్లు తెలంగాణ పరిధిలో ఉంది. ఈ మేరకు భూసేకరణ చేయాల్సి ఉంది. తొలుత భూసేకరణ అవసరం లేని ప్రాంతాలలో పనులు చేపడతారు. ఇక బీబీనగర్ నల్లపాడు మధ్య ప్రస్తుతం ఒక రైల్వే లైన్ మాత్రమే ఉంది. సింగిల్ లైన్ కారణంగా ఒక రైలు కోసం మరో రైలును ఆపవలసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో రెండవ రైల్వే లైన్ నిర్మాణానికి ప్రతిపాదన రాగా కేంద్రం ఆమోదం తెలిపింది. ఈ ప్రాజెక్టు పూర్తయితే సికింద్రాబాద్ అమరావతి మధ్య కేవలం మూడు గంటల్లోనే ప్రయాణించే వీలు కలుగుతుంది. ప్రాజెక్టు ప్రాధాన్యతను గుర్తించి పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. ఇక ఈ ప్రాజెక్టు పూర్తయితే సికింద్రాబాద్ నుంచి అమరావతికి ప్రయాణించేటువంటి ప్రయాణికులకు సులభంగా తమ గమ్యస్థానాలు చేరుకునేటువంటి అవకాశం లభిస్తుంది. దీంతో చాలా వరకు ఉద్యోగులు కానీ ఇతరత్ర ప్రయాణించేటువంటి వారికి సమయం చాలా వరకు మిగులుతుంది. దీంతో ఈ ప్రాజెక్టు త్వరగా పూర్తవుతే బాగుంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.